పత్రికా సమావేశానికి వచ్చినటువంటి విలేకరులందరికీ నా నమస్కారాలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు బద్వేల్ నుంచి గిద్దలూరు పోతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి భారీ గజమాలతో ఆయన్ను చూసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి మనసులో విద్వేషాలు రగలబెట్టుకొని ఇతను పై స్థాయికి వెళ్తాడని ఒక కుళ్ళు కుతంత్రాలతో ఇలాంటి ధోరణికి పాల్పడుతున్నాడు. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి అన్నీ మీకు తెలుసు. డాక్టర్ రాజశేఖర్ గారికి న్యాయం చేయమని ఊరూరు తిరుగుతూ కార్యకర్తల కోసం మేము పోరాడుతూ ఉంటే కార్యకర్తలకు జరిగేటువంటి అన్యాయాలను ఈసారి సరిదిద్దుకొని ఖచ్చితంగా బద్వేల్ గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరేయాలనే ఒక ఉద్దేశంతో మేము ప్రతి గ్రామాన తిరిగి తిరిగి కార్యకర్తల కన్నీటి విలువలు తెలుసుకొని ఏ కార్యకర్తకి ఏది జరిగినా కూడా ఈ 4 మండలాలలో నేనున్నానంటూ నా సొంత డబ్బులు పెట్టుకొని నా సొంత ఖర్చులతో నేను పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఇది ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఈ విధంగా నిన్న దాడి చేయడం జరిగినది. అయితే ఇటీవల కాలంలో డాక్టర్ గారిని అతనైతే గెలుస్తాడు, తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం వీరారెడ్డి గారి టైంలో ఏ విధంగా ఉన్నదో డాక్టర్ రాజశేఖర్ గారు క్యాండిడేట్ అయితే అదే విధంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తీసుకొస్తుందని మాకున్న పరిచయాలలో మేము చేసినటువంటి కార్యక్రమాలలో మాకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్ళి అక్కడున్న ప్రజలను మమేకం చేస్తూ డాక్టర్ గారిని ముందుకు తీసుకెళ్తూ ఆయన్ను క్యాండిడేట్ చేసే ఉద్దేశంలో మేమందరం సపోర్ట్గా నిలవడం జరిగింది ఇటీవల కాలం తెలుగుదేశం పార్టీలో. అయితే ఇది ఓర్వలేని రితీష్ రెడ్డి అన్న నిన్న హెలిప్యాడ్ కార్డ్ దగ్గర వాళ్ళకున్న వాళ్ళు వచ్చారు, నేను వచ్చాను, నేను వెళ్ళాను, మా పిల్లలు బయటే ఉన్నారు. నేను హెలిప్యాడ్ దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రోటోకాల్ నన్ను తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి సారు మనుషులు కానీ అక్కడ ఉన్నటువంటి బ్లాక్ కార్డ్స్ కానీ నన్ను రమ్మని పిలిస్తే నేను వెళ్ళడం జరిగినది. అక్కడ ఉన్నటువంటి కమలాపురం పోలీసు వాళ్ళ దగ్గర నుంచి కానీ మొత్తం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులను నా దగ్గరికి పంపి అల్లరి పాలు చేయాలని ట్రై చేశాడు హెలిప్యాడ్ దగ్గర. అక్కడ వచ్చేసి నేను వెళ్తూ ఉంటే అతనికి ఏమి క్యాడర్ ఉందని అడిగాడు నన్ను. అతనికి ఏం క్యాడర్ ఉందని నా చేత ఖర్చు పెట్టించినారు, తెలుగుదేశం పార్టీ కోసం నా చేత ఏం క్యాడర్ ఉందని నా చేత ఖర్చు పెట్టించినారు. నేను నా ఇద్దరు పిల్లలను తీసుకొని వస్తా, వాళ్ళు తీసుకొని వస్తారా నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు నాకు ఏం మాట ఇచ్చినారని నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు వస్తారా? ప్రమాణానికి సిద్ధమా?
ఈ విధంగా వాళ్ళు చెప్పిన మాటలు నేను అడిగానని నన్ను దూరం పెట్టి డాక్టర్ గారితో తిరుగుతున్నానని ఈ విధంగా భౌతిక దాడులు చేయడం కరెక్టా? ఇది తెలుగుదేశం పార్టీలో వీళ్ళు చేసేటువంటి అవలంబన, వీళ్ళు చేసేటువంటి విధానము. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నా క్యాడర్ ఏంది, నా క్యాడర్ ఏంది అని గట్టి గట్టిగా కేకలేస్తూ అక్కడ ఉన్నటువంటి క్యాడర్ నన్ను అయినా కూడా సార్ని నేను పెద్ద ఆయన్ని కలవడం జరిగినది. సార్ను చూసే భాగ్యం కూడా కార్యకర్తలకు ఈ బద్వేల్ కాన్స్టిట్యున్సీలో కలపనీరా, కలవనీరా? మీకు నచ్చిన వ్యక్తులను మాత్రమే సార్ దగ్గరికి తీసుకుపోతారా? పార్టీ జెండా మోసిన కన్నీటి విలువ తెలిసిన కార్యకర్తలకు సార్ను కల్పించే బాధ్యత మీకు లేదా? మీరు మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకు పార్టీ పదవులు ఇచ్చుకొని మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు పార్టీని పార్టీ పదవులే మీరు కట్టబెట్టి వాళ్ళని మాత్రమే తీసుకుపోతుంటే జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? జెండా మోసిన వాళ్ళందరూ బద్వేల్ కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టిపోవాలా? ఇదేమన్నా మీకు లీజుకి ఇచ్చిండ్రా తెలుగుదేశం పార్టీ? మీరు మీరు చూసుకోమని, కార్యకర్తల విలువలు తెలుసుకోమని మీకు విలువ ఇస్తే మీరు మాలాంటి కార్యకర్తలను ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. అయినా కూడా మేము వెనుకడుగేయము, మా ప్రయాణం ప్రజలతోనే ఉంటుంది. ఇది సార్కు వివరిద్దామని ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి అందరికంటే ముందు ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను. ఎయిర్పోర్ట్లో కూర్చుంటే అక్కడికి వచ్చారు. నేను ఇటీవల కాలంలో చేసినటువంటి పార్టీ ప్రోగ్రామ్స్ సుమారు 1.5 కోటి రూపాయల ఖర్చు పోయినటువంటి పార్టీ ప్రోగ్రామ్స్కు నా సొంత డబ్బులు పెట్టుకొని నేను చేసినటువంటి కార్యక్రమాలు ఒక బయోడేటా కానీ, ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి బద్వేల్లో జరుగుతున్నటువంటి సమస్యల మీద కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే సమస్య మీద ఒక డ్రాఫ్ట్ రెడీ చేసి పెద్ద ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇన్ ఫ్రంట్ ఆఫ్ విజయమ్మ గారి ముందే ఇచ్చాను. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదో కొంచెం ఏదో వినిపించాలని ట్రై చేశారు చంద్రబాబు నాయుడు గారికి. సార్ దాన్ని లెక్క చేయలేదు. మీ సమస్య ఉంది, నేను మాట్లాడతానని అందరి ముందు చెప్పారు. అది చెప్పిన తర్వాత 2 నిమిషాలకు బయటకు వస్తుంటే ఏంటో సమస్య చెప్పన్నా, ఏంటో సమస్య చెప్పన్నా, సరిదిద్దుకునే వయసు అన్నా, ఏదైనా మీ మాట వింటామన్నా, ఏదైనా ఉంటే చెప్పండి అన్నా అని అడిగినందుకు 2 చేతులు పెట్టి దొబ్బుతాడు. కార్యకర్తలను దొబ్బే హక్కు నీకు ఎవరిచ్చారు? నాకు మా అమ్మ మా నాన్న సభ్యత సంస్కారం నేర్పించారు కాబట్టి నేను నీ మీద ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పటికి కూడా నిన్ను అన్నానే పిలుస్తున్నాను. మా అమ్మ మా నాన్న నాకు నేర్పించిన సభ్యత సంస్కారము అదే. నేను తిరిగి ఆడిని అంతమందిలో నేను ఏదన్నా ఒక్క మాట నిన్ను అనింటే నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావన్నా? నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? కార్యకర్తల మీద రౌడీయిజం ఏందన్నా? ఇది పద్ధతి మార్చుకోన్నా. భవిష్యత్తులో మీ పద్ధతి మార్చుకొని కార్యకర్తలందరినీ కలుపుకొని మీరు ఖచ్చితంగా బద్వేల్ తెలుగుదేశం పార్టీలో పార్టీ గెలవాలని ఒక నిర్ణయానికి రాండి, మేము సహకరిస్తాము. మీరు 10 మంది రాండి, మేము 10 మంది వస్తాము. జరిగిన సమస్యల మీద డిబేట్ కూర్చుందాము, మాట్లాడదాము. ఎక్కడ ఏమి సమస్య ఉందో అక్కడ ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని సమన్వయం చేసుకొని పెద్ద ఆయన దగ్గరకు తీసుకుపోయి సార్ మేము ఈ విధంగా ఉన్నామని చెప్పే బాధ్యత నీకు ఇస్తే, నువ్వు మమ్మల్ని కార్యకర్తల చేత డబ్బులు పెట్టించి కార్యకర్తల చేత నువ్వు ప్రోగ్రామ్స్ చేపించుకొని ఈ విధంగా కార్యకర్తలను మనోభావాలు తీస్తూ ఉంటే నీ దగ్గర ఏ విధంగా కార్యకర్తలు ఇముడుతారన్నా? పార్టీ పదవులు ఇవ్వవు, క్లస్టర్లు ఇవ్వవు, యూనిట్ ఇన్ఛార్జీలు ఇవ్వవు, పార్టీ పదవులు ఇవ్వవు, ఏమీ ఇవ్వవు. అంటే నీకు జై కొట్టే వాళ్ళకే పార్టీ అని నువ్వు ఇండైరెక్ట్గా చెబుతున్నావన్నా. నిన్ను జై అంటేనే పార్టీ పదవా? పార్టీ జెండా మోసిన వాళ్ళకి పార్టీ పదవులు లేవా? ఎందుకన్నా ఇలాంటి ధోరణి మానుకోమని మనవి చేసుకుంటున్నాను. డాక్టర్ గారికి జరిగినటువంటి అన్యాయంలో మేము మూకుమ్మడిగా గ్రామ గ్రామాన డోర్ టు డోర్కు మేము కార్యక్రమాలు చేపట్టాం కాబట్టి డాక్టర్ గారికి వస్తున్నటువంటి అనూహ్య స్పందన చూసి ఓర్వలేని వీళ్ళు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారా అని క్వశ్చన్ మార్కేస్తున్నాను. ఇటీవల కాలంలో లోకేష్ గారి పాదయాత్రకు 2000 మందితో ర్యాలీగా పోయాను. నేను సింగిల్ రూపీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పార్టీ ప్రోగ్రాముకు వాళ్ళ దగ్గర. సుమారు నా డబ్బులు పెట్టుకొని, నా సొంత డబ్బులు పెట్టుకొని మేము ఆస్తులు అమ్ముకొని నీ పార్టీ జెండా కోసం మేము కష్టపడుతుంటే లోకేష్ గారి సభలో విజయప్రతాప్ రెడ్డి గారిని పర్సనల్గా అతని ల్యాండ్ల విషయాల మీద మాట్లాడినారు. దానికి కౌంటర్గా నన్ను ఇమ్మని అడిగాడు. ఏం క్యాడర్ ఇచ్చినావని కౌంటర్ ఇవ్వాలన్నా అని నేను ఆ రోజే అడిగాను. అన్నా అతను ఒక ఐఏఎస్ క్యాడర్లో ఉన్నాడు, అతనికి నేను ఏ విధంగా క్యాడర్ ఇవ్వాలని అడిగితే నన్ను దూరం పెట్టాడు. అంటే నీకు వైసీపీ మీద ఫైట్ చేయాలని ఉందా? వాళ్ళని నువ్వు ఎదుర్కోలేక కార్యకర్తలు మమ్మల్ని ఫైట్ చేయాలని చూస్తున్నావా? అంటే నువ్వు ఏమన్నా మూకుమ్మడిగా వాళ్ళతో రాజీకైనావా? అట్లన్నా చెబితే రాజకీయాలు మానుకుంటాము, పద్ధతిగా మా పనులు మేము చేసుకుంటాము. అంటే నువ్వు చెప్పిన వాళ్ళకు మేము కౌంటర్ ఇవ్వాలా, నువ్వు మాత్రము ఇవ్వవా? ఇప్పుడు బద్వేల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాల మీద మేము అడగాల? మేము అడుగుతాము, మేము కడుగుతాము. మరి నువ్వెందుకు కడగలేకపోయినావు పాదయాత్రలో? పాదయాత్రలో వైసీపీ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అరాచకాలను, అకృతులను నువ్వెందుకు అడగలేకపోయినావు? ప్రజా సమస్యల మీద ఎందుకు మాట్లాడలేకపోయినావు? ఇంటింటికి వెళ్ళావు కదా, డోర్ టు డోర్ ప్రోగ్రామ్ చేసావు కదన్నా, ఏం సమస్యలు తెలుసుకొని బహిరంగ సభ పెట్టి ప్రజల ద్వారా నేను ఇది తెలుసుకోలేకపోయినా, నేను ఎందుకు చెప్పలేకపోయినావు ప్రజలకు? అంటే నీకు కూడా తెలుసు అక్కడ ఏం జరిగింది పాదయాత్రలో. వద్దన్నా, నువ్వు బాగుండాలి, మేము బాగుంటాము, అందరం బాగుండాలి, కలిసిగా అయితేనే ఇక్కడ వాళ్ళను ఢీకొట్టగలము. లేదంటే ఇంకొకసారి కూడా ఓడిపోయేదానికి నీకెట్లుందో కానీ మేము ఉమ్మించుకునేదానికి మేము సిద్ధంగా లేము. ప్రాణం పోయినా తల తెగినా తెలుగుదేశం జెండా బద్వేల ఎగరాలన్నదే మా నినాదము.
ఇలాంటి వాళ్ళను నువ్వు ఏ విధంగా చిత్రహింసలు పెడుతున్నావు? రీసెంట్లీగా నా చేత ట్రబుల్ మంగళర్ కేసు ఫైల్ చేయించాడు. ప్రతి డిఎస్పీల దగ్గరికి పిలిపిస్తున్నాడు. ఏమన్నా లోకల్లో తెలుగుదేశం నాయకులు లేరా? ఏది జరిగినా గతంలో కానీ ఇక మీదట కానీ మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తులకి ఏ ఈగ వాలినా నీకు ఏ విధంగా నువ్వు మాకు గౌరవం ఇస్తే అదే విధంగా గౌరవం కూడా మేము తీసుకుంటాము, ఇస్తాము. వద్దన్నా మంచి పద్ధతి కాదు. మీరు రాజకీయాలు గతంలో మీ పెద్ద ఆయన వీరారెడ్డి గారిని మేము చూడలేదు. చిన్న వయసు మాది, ఏదన్నా తప్పు చేస్తే సరిదిద్దే వయసు మీదికి ఉండాలి కానీ దొబ్బేది రౌడీజాలు మానుకుంటే పద్ధతిగా గెలుస్తాము. ఈసారి గ్రౌండ్లో చాలా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను క్యాచ్ చేసుకుందామని లేవు, కానీ మమ్మల్ని ఇబ్బంది పెడితే నీకొచ్చేదేంటో నాకైతే అర్థం కావట్లేదన్నా. తెలుగుదేశం పార్టీ కోసం గత 2 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం మానుకొని నేను నా సొంత డబ్బులు పెట్టుకొని కార్యకర్తలు గుడికు, బడికి, మసీదులకు, చర్చిలకు నా తెలుగుదేశం కార్యకర్తలు నా దగ్గరకు వచ్చి ఏ సహాయం అడిగినా కూడా కాదనకుండా నా దగ్గర ఉందో లేదో కూడా నేను చేశాను. ఇంట్లో ఉన్న కార్యకర్తల్ని ఈదులేకి తీసుకొచ్చి తెలుగుదేశం జెండా ఈరోజు రెపరెపలాడడానికి కారణం నేను, నా కష్టార్జితము, నేను పెట్టుకున్నటువంటి విలువలు, నా విలువలు పోగొట్టి నన్ను డిమాలిష్ చేయాలని చూస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు నా కూతుర్ని ఎత్తుకున్నాడని నీకు అంత కుళ్ళు కుతంత్రాలుంటే నువ్వే తీసుకోమో, నీ వెనకలే వస్తాము, నువ్వు తీసుకొని పో మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నువ్వు తీసుకొని పోయి నువ్వే మాట్లాడి ఇవ్వు. మేము ధైర్యంగా మా అధినాయకుడిని చూసినామని గర్వంగా ఫీల్ అవుతాము. అధినాయకుడిని చూసే భాగ్యం కూడా మాకు ఉండదా? కార్యకర్తలుగా జెండా మోసే నాయకులకు ఉండదా? ఇలాంటి ధోరణి మానుకోమని రితీష్ అన్నకు నేను డైరెక్ట్గా చెబుతున్నాను. ఇక భవిష్యత్తులో ఏది జరగకూడదు, అలాంటిది జరగదని ఆశిస్తున్నాను. లేదు కాదు కూడదు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాను. ఈసారి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళేసి మేము మూకుమ్మడిగా కూర్చొని మాట్లాడి చర్చించి విషయాలు నిర్ణయం తీసుకుంటాము. డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.